Hello everyone, welcome back to our channel. నేను ఈ వీడియోలో చింత చిగురు పప్పు చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు, ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. నేను కొంచెం తక్కువ మోతాదులో చూపిస్తున్నానండి. మీరు కొలతలు ఎక్కువైతే దాన్ని బట్టి వేసుకోండి చింత చిగురు పప్పు. నేను గుప్పుడు చింత చిగురు తీసుకున్నాను. ఈ కందిపప్పును వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. రెండుసార్లు కడిగేసాను. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ చింత చిగురు కూడా కడిగి పక్కన పెట్టాను. అది దీంట్లో కలిపేసుకుందాం. వాటర్తో సరిపోకపోతే చింత చిగురు వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేయండి. చింత చిగురు కడిగిందంతా వేసేస్తున్నానండి. ఒక గుప్పుడు తీసుకున్నాను దీంట్లో. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని, వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్, ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. మూత సెట్ అవ్వట్లేదు ఇక్కడ. పెట్టేసుకున్నానండి. పెట్టేసి స్టవ్ వెలిగించేసుకుందాం. కొంచెం పప్పులో ఉప్పు వేసుకుని మెదుపుకుందామండి. మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. తాలింపు అయిపోయింది. చింత చిగురు పప్పు రెడీ. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.